Hi friends, welcome to my channel అండి. ఇది ఏంటి అంటే అప్పటికప్పుడు చేసుకునే బొంబాయి రవ్వ పొంగనాలండి. ఈ రెసిపీ మీరు చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అన్నీ నానబెట్టేసుకుంటే వెంటనే చేసుకోవచ్చు. ఒక కప్పు బాంబే రవ్వకి ఒక కప్పు 2 కప్స్ ఆఫ్ మురుమురాలన్నమాట. అవి వేసేసి పెరుగు ఒక కప్పు వేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టేసేయాలి. ఒక అరగంట పక్కకు పెట్టేసామంటే చాలు. తర్వాత ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని దానికి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకొని ఆ మిశ్రమాన్ని మొత్తం దాంట్లో మనం కలిపి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసి కలిపేయాలి.
ఆ, ఉన్నా చెప్పు.
కలిపేసేసి చిన్న చిన్నగా మనం పొంగనాలన్నీ మామూలుగా వేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో సింపుల్గా చెప్పానండి మీకు, మీరు మొత్తం చూసేయండి. చూడండి ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకునే బొంబాయి రవ్వ పొంగనాలు చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ. చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe friends.